హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నువ్వులు పల్లీలు కలిపి లడ్డూని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ లడ్డు తినడం వల్ల బ్యాక్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, బాడీ పెయిన్స్ కానీ, కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు కూడా రోజుకు ఒక లడ్డు తింటే ఇవన్నీ సమస్యలు తగ్గిపోతాయి. ఒక కప్పు నువ్వులు తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వగానే తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. పల్లీలు కూడా అదే కప్పుతో ఒక కప్పు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇవి కూడా ఫ్రై అవ్వగానే తీసేసుకొని ఇప్పుడు హాఫ్ కప్పు వరకు బాదంని వేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ కూడా చేయండి వీడియోని మొత్తం చూసి. ఇప్పుడు కొబ్బరి తురుము కానీ ఇలా కొబ్బరి పౌడర్ కానీ వేసుకొని హాఫ్ కప్పు వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాతే ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి అన్నిటినీ. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నువ్వులని వేసుకోవాలి. నువ్వులు ఒక 1 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం వేయకుండా కొన్ని పక్కన పెట్టేసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ వీటిని కలిపేసుకొని లడ్డు చుట్టుకోవాలి. పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీలు, బాదం, కొబ్బరి పౌడర్ను కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని ఎదిగే పిల్లలకు కానీ పెద్దవారు కానీ ఎవరైనా రోజుకి ఒక లడ్డు తింటే చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం తురుముని వేసుకోవాలి. బెల్లం తురుము కప్పున్నర వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే 2 కప్పుల వరకు బెల్లం తురుము వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. వీడియోనైతే లైక్ చేయండి ప్లీజ్. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇందాక పక్కన పెట్టేసుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా నెయ్యి నువ్వులు కలిసే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు చుట్టేసుకోవాలి. ఇలా లడ్డులను చుట్టేసుకోవాలి అన్నిటినీ. చూడండి, మన ఇష్టం ఉన్న సైజులోకి లడ్డూలని చుట్టేసుకోవచ్చు. ఇలా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా హెల్తీగా వీటిని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. కాల్షియం తక్కువగా ఉంటే వీటిని చేసుకొని రోజు ఒక లడ్డు తీసుకుంటే చాలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.